Telugu చిత్ర పరిశ్రమను కనుసైగలతో శాసించగలిగే కొందరిలో బడా produser dil raju కూడా ఒకరు. దాదాపు 2.5 శతాబ్దాలుగా ఇండస్ట్రీలో తన స్థానాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్నారు. డిస్ట్రిబ్యూటర్ గా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆయన అనతి కాలంలోనే స్టార్ ప్రొడ్యూసర్ గా ఎదిగారు. చిత్ర పరిశ్రమలో నిర్మాత అనేవాడికి విలువ తగ్గుతున్న దశలో ఈ స్థానానికి గౌరవం తెచ్చిన వారిలో dil raju కూడా ఒకరు. నిజామాబాద్ జిల్లాలోని నర్సింగ్పల్లి అనే మారుమూల గ్రామానికి చెందిన dil raju అసలు పేరు వెంకట రమణారెడ్డి. తొలుత తన సోదరులతో కలిసి ఆటోమొబైల్ వ్యాపారాన్ని నడిపించిన ఆయన తర్వాత 1990లో ఫిలిం డిస్ట్రిబ్యూటర్ వైపు అడుగులు వేశారు. జగపతి బాబు హీరోగా నటించిన పెళ్లి సందడి సినిమాతో పంపిణీదారుడిగా మారారు. ఈ క్రమంలో శ్రీ వెంకటేశ్వర ఫిలిం డిస్ట్రిబ్యూటర్ అన్న పేరు ఇండస్ట్రీలో మారుమోగిపోయింది. 2003లో వివి వినాయక్ దర్శకత్వంలో నితిన్ హీరోగా వచ్చిన dil మూవీతో నిర్మాతగా మారిన ఆయన తన మొదటి సినిమానే ఇంటి పేరుగా మార్చుకున్నాడు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై చాలా తక్కువ సమయంలోనే 50 సినిమాల వరకు తీసి అరుదైన ఘనతను సొంతం చేసుకున్నారు. dil raju బ్యానర్ నుంచి సినిమా వస్తుందంటే ఖచ్చితంగా ఏదో ఒక విశేషం ఉంటుందని నమ్మి థియేటర్లకు వచ్చే ప్రేక్షకులు లక్షల్లో ఉన్నారు. ఆయన తీసిన సినిమాలలో దాదాపు 80% సక్సెస్ రేటు ఉందంటే dil raju జడ్జిమెంట్ ని అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం తమిళ దర్శక దిగ్గజం శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న గేమ్ చేంజర్ ను నిర్మిస్తున్నారు. సంక్రాంతికి గాను జనవరి 10న సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. దీంతో పాటు అగ్ర కథానాయకుడు విక్టరీ వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో సంక్రాంతికి వస్తున్నామనే మూవీని నిర్మిస్తున్నారు. ఈ సినిమా కూడా పొంగల్ బరిలో ఉంటుందని ఫిలిం నగర్ టాక్.